విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్పందించారు కొంతమంది కావాలనే చంద్రబాబు వ్యాఖ్యలను వక్రీకరిస్తున్నారన్నారు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం చంద్రబాబు ఏపీ ప్రభుత్వం కృషి చేస్తుందన్న ఆయన అందులో భాగంగానే కేంద్రం నుంచి పదకొండు కోట్ల నిధులు తెచ్చామన్నారు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడారో దాన్ని వక్రీకరిస్తూ ప్రజలు తప్పుదారు పెట్టేటట్టుగా మాట్లాడడం ఇది తగదు ప్లాంట్ లాస్లో ఉన్నదాన్ని కేంద్ర దగ్గర నుంచి అలాగే రాష్ట్రం నుంచి సుమారు పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి వారికి ఆర్థిక సహాయం అందిస్తే దాని పట్ల బాధ్యతగా ఉండాల్సింది మానేసి లేనిపోని రాధాంతం చేయడం బాధ్యతగా తీసుకొచ్చినటువంటి డబ్బులను సద్వినియోగం చేసుకోవాలనే విషయాన్ని పక్కన పెట్టి కార్మికులను ఏదో అన్నారని ప్లాంట్ని ఏదో అన్నారని మాట్లాడడం మంచి పద్ధతి కాదు ఈరోజు ఎంతో కష్టపడి కేంద్రాన్ని ఒప్పించి పదకొండు వేల కోట్లు తీసుకురావడం జరిగింది అలాగే రాష్ట్రం నుంచి కూడా సుమారు రెండు వేల ఆరు వందల కోట్లు ఆర్థిక సాయం అందించడం జరిగింది ఇరవై ముప్పై శాతం నుంచి నడుస్తున్నటువంటి ప్లాంట్ని తీసుకొచ్చి సుమారు ఎనభై శాతానికి ఈరోజు నడిచేటువంటి పరిస్థితులు తీసుకురావడం జరిగింది అయితే ఏ ప్లాంట్ అయినా సరే అది పబ్లిక్ సెక్టార్లో ఉన్నది రేపు లాభాల్లో నడవాలి అంటే అటు కార్మికులు మేనేజ్మెంటు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది అదే వారు చెప్పారు దానికి రాజకీయ లబ్ధి కోసం ఈ వైసీపీ నాయకులు ఆయన వ్యాఖ్యల్ని వక్రీకరించి లేనిపోయినటువంటి అపోహలు తేడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కనుక మేము అందరికీ ప్రధానికానికి కానీ కార్మికులకు కానీ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి వారికి కానీ అందరికీ తెలియజేసేది చంద్రబాబు నాయుడు గారి కృషితోనే దాన్ని ఈరోజు లాభాల బాట నడడం జరుగుతుంది అలాగే గతంలో టూ థౌజండ్లో కూడా ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నప్పుడు పదమూడు వందల యాభై కోట్లు తీసుకొచ్చి ఆ ప్లాంట్ని నించోబెట్టడం జరిగింది మళ్ళీ రెండో మారు సుమారు పద్నాలుగు వేల నలభై కోట్ల రూపాయలు అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ని నడపడం జరిగింది స్టీల్ ప్లాంట్ని కాపాడేటువంటి బాధ్యత ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారే తీసుకున్నారు ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి అయితే తీసుకొచ్చినటువంటి డబ్బులు ప్రజాధనం కనుక దాని పట్ల అందరూ బాధ్యతగా ఉండాలన తప్పే ఉంది దాన్ని కేవలం కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి ప్రజలు తప్పుదోవ పట్టడానికి అటు ప్రైవేటైజేషన్ అని లేకపోతే కార్మికులని ఏదో అన్నారని లేకపోతే ప్లాంటు ఆ ప్రైవేట్ కంపెనీస్కి మైన్స్ ఇచ్చేస్తున్నారు మనకి ఇవ్వలేదని ప్రజల్ని కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి కార్మికులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఎలాగ ప్లాంట్ని ముందుకు నాకు ఆలోచన చేయాలి తప్ప తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు మాటలు మాట్లాడడం మంచిది కాదు అలాగే మేము తెలియజేస్తున్నాం ఈరోజు స్టీల్ ప్లాంట్ నడుస్తుందంటే కేవలం ఎన్డీఏ కూటమి వలన సంగతి మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నా బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కేవలం వైసీపీతో జట్టుకట్టి ఉన్నారు కనుక ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ మీద బురద జాడడం మంచి పద్ధతి కాదు కార్మికులు యాజమాన్యం ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందో ప్రతిపక్షంగా ఉన్నటువంటి వారు కూడా ఆ బాధ్యత ఉండాలి లేనిపోని మాటలు అపోహలు సృష్టి మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నాం అందరికీ తెలియజేసేది ఒకటే స్టీల్ ప్లాంట్ని పరిరక్షించేటువంటి బాధ్యత ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఉంది అందులో భాగంగానే ఈరోజు కేంద్రాన్ని ఒప్పించి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు తాడడం జరిగింది అలాగే బాధ్యత ఉంది కనుకనే స్టేట్ గవర్నమెంట్ నుంచి అటు పవర్ రూపంలో కావచ్చు ట్యాక్స్ రూపంలో కావచ్చు వాటర్ రూపంలో కావచ్చు మీ ఇతరత్ర విషయాల్లో కావచ్చు సుమారు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది దేశంలో ఏ పబ్లిక్ సెక్టార్కి కూడా కేంద్రం సంబంధించిన పబ్లిక్ సెక్టార్లో రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటిది ఎక్కడా లేదు ఇక్కడ కేవలం కార్మికుల దృష్టిలో పెట్టుకొని నిర్వాసితుల దృష్టిలో పెట్టుకొని విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ ప్లాంట్ కోసం ఆహార నిశలు కష్టపడి కేంద్రం నుంచి డబ్బులు తేడం జరిగింది సో పబ్లిక్ మనీ పెడుతున్నాం కనుక ట్యాక్స్ పేయర్స్ మనీ పెడుతున్నాం కనుక ప్రజాధనాన్ని దాంట్లో వెచ్చిస్తున్నాం కనుక బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఉండాలి ఉండాలి అన్నలో తప్పేం లేదు దాన్ని వక్రీకరించి అటు కార్మికులకి భయాందోళన గురిచేసి అలాగే ప్రజలకి తప్పుదావ పట్టించి ఈ ప్రయత్నం మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ఈ మాటలు ఏదైతే వీళ్ళు ఎంత వక్రీకరించినా ప్రజలకు తెలుసు ఎన్డీఏకు కూటమి మీద ఉన్నటువంటి నమ్మకం అందరికీ తెలుసు కనుక మరొక మాట తెలియజేస్తున్నాం కేవలం కార్మికులు లేకపోతే యాజమాన్యం ఒకటే కాదు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా బాధ్యతగా ఉండాలి ప్లాంట్ అందరూ కూడా సమిష్టిగా దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఆరు మీటర్లకి సొంత గన్లు ఇచ్చారనేది కూడా ప్రజలు తప్పుదావ పెట్టేటువంటి మాట అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నమస్కారం